నేను క్రిష్కి ఎలాగైనా దగ్గర అవ్వాలి, ఎలా దగ్గర అవ్వాలో నాకు అర్థం కావటం లేదు. క్రిష్కి ఎలాగైనా నేను దగ్గర అయ్యి నా ప్రేమను మళ్ళీ నేను పొందాలి అని చెప్పేసి అయితే సత్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కిచెన్లోకి వెళ్ళి పైన ఉన్న డబ్బాని అయితే తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆ డబ్బా ఎంతకీ అందకపోవటంతో అబ్బా ఇదేంటి అందటం లేదు అని చెప్పేసి అయితే తన దగ్గ తన దగ్గరికి వెళ్ళి ఆ డబ్బాని ఎలాగైనా తీయాలి అని చెప్పేసి అయితే పైకి లెగుస్తూ ఉంటుంది. ఆ డబ్బా కింద పడిపోయి సత్య ఉన్న కాలుకైతే తగులుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యకైతే గాయం తగులుతూ ఉంటుంది. అది చూడగానే అబ్బా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో క్రిష్ అయితే అక్కడికి వచ్చి సత్య సత్య ఏమైంది నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే నా కాలుకి దెబ్బ తగిలింది ఆ డబ్బా పడిపోయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే నొప్పిగా ఉందా, చాలా నొప్పిగా ఉందా, డాక్టర్ని ఏమైనా పిలమంటావా, ఎలాగైనా డాక్టర్కి చూపించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే క్రిష్ని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంత ప్రేమ దాచుకొని నాకు విడాకులు ఇస్తానంటున్నారు చూడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం సత్య డాక్టర్ని ఎలాగైనా పిలిపించి చూపించాలి, నువ్వు ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్తే ఆ బెడ్రూమ్లోకి వెళ్తే అప్పుడు చూసుకుందాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే నేను ఇప్పుడు నడవలేను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే నేను నిన్ను ఎత్తుకు తీసుకొని వెళ్తాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ వాళ్ళ అమ్మ అయితే విని ఎన్ని నాటకాలు ఆడుతుందో చూడు ఇది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం సత్యను నెమ్మదిగా పైకి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసిన సత్య అయితే చాలా ప్రేమగా అయితే క్రిష్ని చూస్తూ ఉంటుంది. ఇంత ప్రేమ నా మీద ఉన్న బయటకు మాత్రం చాలా కఠినంగా ఉంటారే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.